గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని ప్రారంభించిన వ్యక్తి. ప్రస్తుతం బౌద్ధ మతం ప్రపంచంలో అత్యంత పురాతన మరియు అత్యంత ప్రసిద్ధ మతాలలో ఒకటిగా నెలకొల్పిన దైవంగా భావిస్తారు. బౌద్ధ మతం అనుసరించే అనుచరులు కోట్లాది మంది దీన్ని ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే ప్రపంచంలో చాలా అందమైన మరియు ఆకర్షణీయమైన బౌద్ధ భగవానుడి విగ్రహాలు వేల సంఖ్యలో చూడవచ్చు. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో కూడా స్థానం పొందిన బుద్ధుని విగ్రహాలు అనేకం ఉన్నాయి. గౌతమ బుద్ధుని గురించి మాట్లాడుకుంటే చాలా చోట్ల ఆయన విగ్రహాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అన్ని విగ్రహాలు కూడా దేనికవే ప్రత్యేకమైనవి. ఈ విగ్రహాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. ముఖ్యంగా గౌతమ బుద్ధుని ప్రతి విగ్రహంలో కూడా తలపైన ఉంగరాల జుట్టు కనిపిస్తుంది. కానీ అది జుట్టు కాదు. కానీ దాని వెనుక ఉన్న అసలు కథ తెలిస్తే ఆశ్చర్యపోతారు. గౌతమ బుద్ధుని ప్రతి విగ్రహంలో కనిపించే ఉంగరాల జుట్టు నిజంగా జుట్టు కాదు. అవును, నిజానికి గౌతమ బుద్ధుని తల మీద కనిపించే ఉంగరాల జుట్టు జుట్టు కాదు, అవి నత్తలు. ఇది ఎలా జరుగుతుందో వింటే మీరు ఆశ్చర్యపోవాలి. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బౌద్ధంలోని త్రిపిటకుని నుంచి వినయపిటక గ్రంథంలో అనేక మార్గదర్శకాలు ఉన్నాయి. ఈ మార్గదర్శక సూత్రాలను పాటిస్తే జ్ఞానోదయాన్ని సాధించాలంటే మానవ శరీరం, మనస్సు రెండు పూర్తిగా స్వచ్ఛంగా ఉండాలని రాసుంది. ఈ మార్గదర్శక సూత్రాలను అనుసరించి బౌద్ధ సన్యాసులు తమ శరీర స్వచ్ఛత కోసం తలనీలాలు కడిగిస్తారు. దీన్ని సిద్ధార్థ గౌతముడు చేశాడు. తన రాజ్యాన్ని త్యజించిన తరువాత అతడు కూడా తన క్షమాపాన్ని పూర్తి చేశాడు. ఒకసారి గౌతమ బుద్ధుడు ధ్యానంలో మునిగిపోయి ఉండేవాడని చెబుతారు. ఆ సమయంలో చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానంలో కూరుకుపోయిన ఆయన బయట ఏమీ తెలియని స్థితిలోకి మారాడు. బయట ప్రపంచాన్ని మర్చిపోయి ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయాడు. గౌతమ బుద్ధుడు ఆధ్యాత్మిక సాధనలో నిమగ్నమైన సమయంలో వాతావరణం వేడిగా ఉంది. సూర్యుడు కేవలం గౌతమ బుద్ధుని శిరస్సు పైన ప్రసరిస్తున్నాడు. ఈ సమయంలో కూడా గౌతమ బుద్ధుడు కఠోర తపస్సులో మునిగి ఉన్నాడు. ఇంతలో గౌతమ బుద్ధుని పక్కకు ఒక నత్త రావడం మొదలుపెట్టి ధ్యానంలో ఉన్న గౌతమ భగవాన్ని ఆ నత్త చూసింది. గౌతమ బుద్ధుని ఈ రూపంలో చూసి నత్త ఆగిపోయి ఇంత వేడిలో కూడా ఎలా ఆకలింపుగా ఉన్నాడో అని ఆలోచించసాగింది ఆ నత్త. అయితే ఆ నత్తలు తల మీద వెంట్రుకలు కూడా లేవని దీనివల్ల చాలా వేడిగా ఉన్నట్లు గ్రహించాయి. ఇదంతా ఆలోచించిన తర్వాత నత్త గౌతమ బుద్ధుని శరీరం మీద పాకుతూ అతని తలపై చేరుకుంది. ఆ తర్వాత మనసులో నేను గౌతమ బుద్ధుని తల మీద ఉంటే అప్పుడు వేడి తగ్గుతుంది అని మనసులో అనుకుంది. అలా ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది నత్త. ఆయనను చూసిన తర్వాత గౌతమ బుద్ధుని శిరస్సుపై అనేక నత్తలు అతని వెనుక కుదిరి ఉన్నాయి. ఈ విధంగా 108 నత్తలు గౌతమ బుద్ధుని వేడి నుంచి రక్షించడానికి అతని తలపై కుర్దిశించి తద్వారా వాటి ప్రాణాలు కోల్పోయాయి. బుద్ధ భగవానుడికి జ్ఞానోదయం కలిగించడానికి ఈ 108 నత్తలు తమ ప్రాణాలను బలిచ్చినట్లు చెబుతారు. ఈ 108 నత్తలు వాటి ముఖ్యమైన పాత్ర కోసం పరిగణించబడుతున్నాయి. ఇవి సరళమైన బోడి జంతువులు మరియు తేమను కలిగి ఉంటాయి. ఎప్పుడు పట్టుకున్నా అవి చల్లగా ఉంటాయి. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని గౌతమ బుద్ధుని వేడి నుంచి కాపాడేందుకు నత్తలు ఆయన మీద బలిగొన్నాయి. సో అందుకే గౌతమ బుద్ధుని విగ్రహాల శిరస్సుపై ఎక్కడ చూసినా కూడా ఈ కర్లీ జుట్టు లాంటి ఆకారం కనిపిస్తుంది.